మీటర్ ఫిట్ చేశారంట అంతా వచ్చి వీకేసి క్లీన్ చేసిందంట.
తీసుకో బలవంతంగా
ఇక్కడ పబ్లిక్
తీసుకో, మీటర్ తీసుకో.
అలా పడేసేది ఇక.
వేసుకునేది వరుస పెట్టుకో.
ఆ, సరే అన్న.
డాక్టర్ పబ్లిక్ అని చెప్పు. ప్రజలతోటి వాళ్ళు చెలగాట పడుతున్నారు.
ఆ,
అరే ప్లస్ వాళ్ళు
ఆ.
టవర్ వద్దనే పడుతుంది, మొత్తం టవర్ వీకేద్దామని పడితే మళ్ళీ
కానీ అసలు
అన్న టవర్ ఇప్పుడు వాళ్ళు వాళ్ళకి అంటే టవర్
చేసి కరెక్టే.
వాళ్ళకి ఇచ్చినాం. వాళ్ళందరికి ఇచ్చినాకనే ఇంకో ఈడ మళ్ళా పర్మిషన్ ఎందుకు ఇచ్చిందంటే మరి
మరి వాళ్ళ పర్మిషన్ ఎందుకు ఇచ్చారు మరి?
దొంగతనంగా మేము వెళ్ళకుండా చిన్నది అయింది,
ఆ,
అది దొంగతనంగా కట్టిరు అది.
మాట్లాడినా మాకు తెలిసింది.
ఇప్పుడు కనీసం చుట్టుపక్కల అడగాలి, నేబర్స్ అడగాలి.
ఆహా, ఆ,
నేబర్స్ ఎవరు అడగలేదు, వార్డు కౌన్సిల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదంట.
ఆ,
అడిగితే మేము ఆప్షన్ చెప్తాం కదా, ఎవరిని అడగలే ఏం చేయలే, వాళ్ళు ఇంటి వాడు ఒక్కని చెప్పిండు, ఫిట్ చేసేసి అయిపోయింది డబ్బులు తీసుకొని. ఇప్పుడు ఎవరంటే ఏమో రూల్స్ మారినాయి, ఎవరు చెప్ప పబ్లిక్ చెప్పాల్సిన పని లేదు, ఓనర్ ఒక్కని చేస్తే చెప్తే అయిపోద్ది అని మాట్లాడతారు. అంటే పబ్లిక్ అవేర్నెస్ తీసుకొస్తే లొల్లి పెడతారని చెప్పి రూల్స్ చేంజ్ చేసి ఏదో కొత్త విషయం చెప్తున్నారు.
ఇప్పుడు పబ్లిక్ కూడా మెమరీ లాస్, వాళ్ళకు ఆరోగ్యంగా దెబ్బతింటుంది,
అట్లా
పేషెంట్ ఉంటారు,
పేషెంట్లు
ఇప్పుడు ప్రెగ్నెన్సీ
పేషెంట్
ఉంటాయి.
ఉన్న లేడీస్ కూడా ఎన్నో ఇబ్బందులు అవుతాయి, క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఉంటాయి పెట్టుకొని.
ఇప్పుడు సెల్లుదే మనం ఎంతో ఇబ్బందికరంగా వాడుతున్నాము. సెల్లు టవర్ ఇంటి మీద పెట్టుకొని పక్కన మళ్ళా 300 మీటర్ల దాకా దాని వేరే రేడియేషన్ ఉంటుంది, రేడియేషన్
రేడియేషన్.
ఇప్పుడు ఎంత సీక్రెట్ మెయింటైన్ చేసారంటే
ఉంటుంది.
ఆ,
ఈ రోజు టవర్ ఈ రోజు ఫిట్ చేసారు, ఈ వారం పారంలో నుంచి బేస్ వర్క్ అంతా చేసుకున్నారు, లోపల మిషన్ ఫిట్ చేసారు, సైడ్ లో బేస్ పెట్టుకున్నారు. సడన్ గా ఈ రోజు టవర్ లేపు ఈ రోజు చూసాం, గమనించాం మేము. అట్లా గతంలో కూడా మా వాళ్ళ ఓంకారాశ్రమం కాడ అవుతున్నా తీసేసినాం ఇట్లనే, అప్పుడు రానియలేదు.
ఇంతకుముందు తీసేసినాం, ఇంతకుముందు కూడా పెడితే కూడా తీసేసినాం, ఇంతకుముందు తీసేసినాం, ఇప్పుడు కూడా లేదు. ఇక
ఏమైనా మీటింగ్ పెట్టారు, అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టారు, అప్పుడు తిరుపతి అనే ఎస్ఐ గారు ఉండే చెప్తూ కూడా మేము ఇల్లు అప్పుడు కూడా ఇల్లు లేదు సార్ తీసేసాను తీపిచ్చేసినాం అంతే.
ఆ, అవును.
ఇప్పుడు వీళ్ళు మళ్ళీ కొత్తగా వచ్చి ఏం కాదు, దీంతో ప్రాబ్లం ఏముండదు, మంచిగానే ఉంటుంది, పర్మిషన్ తీసుకో, హైకోర్టు చెప్పింది ఇవన్నీ అంటే పబ్లిక్ ఏమన్నా కానీ అది చెప్పండి. చిన్నపిల్లలు మెమరీ పవర్ లాస్ అవుతారు చిన్నపిల్లలు.
ప్రాణాలతో చెలగాటం ఇదంతా అన్నది ఆగమాగం చేస్తున్నారు. ఎందుకో మరి అర్థమవుతుంది. ఇంటి ఓనర్ కూడా చెప్పినాం, చెప్తే కూడా నాకు ఏమో తెలియనట్టు మాట్లాడుతున్నాయి.
ఉమ్, సర్లే
చెప్పేసాం, ఇంటి ఓనర్ కూడా చెప్పేసాం, అవసరం లేదు కానీ తీసుకోవద్దు కదా.
నువ్వు క్లియర్ బుక్ చేయరాదు భాస్కర్.
అన్న ఏం లేదు వినాయకుడికి.
వాస్తవాన్ని చెప్పాలంటే ఇక్కడ లోకల్ అయినా కాదు, రెడ్డి కొన్ని ఆయన కొన్ని కట్టుకొని సిటీకి వెళ్ళిపోయాడు. ఇక్కడ లోకల్ మాకు కూడా ఫోన్లు చేశారు, సార్ ఇట్లా టవర్ వేసుకుంటున్నా మీరు, ఇట్లా నెలకి ఇంత రెంట్ వస్తారో వద్దని చెప్పినాం మేము.
ఉమ్, ఉమ్,
కానీ ఈయన తెలియక యాక్సెప్ట్ చేసి ఎట్లా మనకు తెలియదు, కానీ చెప్పినాం వద్దని చెప్పినాం మేము, సరే అన్నాడు ఆయన.
సర్లే ఓకే.
इंशाअल्लाह बाद नमाज़ इशा मदीना मस्जिद पहाड़ी नगर में जनाजे की नमाज अदा की जाएगी।
కాల్ చేస్తామంటే నెక్స్ట్ కూడా కాల్ చేయాలండి ఓనర్. అట్లా ఇయ్యరమ్మా, డైరెక్ట్ కొనుక్కో.
టవర్ పెట్టడం జరిగింది. గతంలో కూడా మేము టవర్లు పెడుతుంటే కూడా అడ్డుకున్నాం. ఈ రోజు కూడా టవర్లు రాత్రి రాత్రి టవర్ వెలిసింది. వాళ్ళకు కూడా మేము వద్దని చెప్తుంటే మేము అవేర్నెస్ ఇస్తాం, మేము ఇద్దాం, గైడెన్స్ చేస్తాం, మేము మోటివేట్ చేస్తామని అనుకుంటా ఏదో మా కాకమ్మ కథలు చెప్తున్నారు. కాబట్టి ఇది టవర్ అనేది ప్రాణ నష్టం, గర్భిణీ స్త్రీలు, చిన్నపిల్లలకు మెమరీ లాసు, ఎంత ఏదో బాధాకరంగా ఇబ్బందికరంగా ఉంటుంది. వార్డు ప్రజలకు కూడా 300 మీటర్ల దూరం కూడా ఇది గుంజుతుంటుంది. ఈ విషయం ఏంటంటే మనం ఒక సెల్ ఫోన్ వాడితేనే ఎంతో మనకు ఇక్కడ పెట్టుకోవద్దు, మనం కింద జేబులో పెట్టుకోవాలని ఆలోచన చేస్తుంటాం. కాబట్టి ఇది టవర్ ఇంటి మీద ఉంటే ఎంత ప్రమాదకరం. చుట్టుపక్కల ప్రాంతాలు ఇప్పుడు ఉన్న ఈ వార్డు అనుకో, మా పక్క ఇండ్లకు అనుకో, మళ్ళీ వేరే ఇండ్లకు అనుకో, చాలా ప్రమాదకరం. ఇది తక్షణమే దీన్ని తీసేయవలసిందిగా కోరుకుంటున్నాం. మేము అదేవిధంగా సిఐ గారికి ఒక లెటర్ ఇచ్చినాం. వాడకట్ట సమక్షంలో అందరు పెద్ద మనుషుల సమక్షంలో ఒక లెటర్ రాసినాం, ఈ టవర్ ఇక్కడ పెట్టకూడదు, మేము అందరం కూడా దీనికి ఇప్పుడు ఏడికైనా పోరాటం చేస్తాం, దీని గురించి పీకి బయట ఎత్తేస్తాం అంతే. ప్రజల ప్రాణాలే మాకు లక్ష్యం, వాళ్ళు బాగుంటేనే మేము బాగుంటాం. కాబట్టి దీని మీద వాళ్ళు మళ్ళీ వచ్చి పిట్ చేయడం ఏమైనా జరిగినా కూడా ఇవన్నీ ఏడికాడికి దమటం చేసి పలగొట్టి ప్రజల గురించే మేము ఏ రోజైనా ప్రజల గురించే మా పోరాటం, మా ఆలోచన, మా విధానం.
చేసేటప్పుడు మేము అడిగితే కొందరేమో సెల్ టవర్ అన్నారు. మళ్ళీ తర్వాత వైర్స్ ఫిట్ చేసినప్పుడు అడిగితే మాత్రం వైఫై అని చెప్పినారు. కానీ ఈ రోజు అడిగితే ఇక్కడ వీళ్ళందరూ అబ్జెక్షన్ చేస్తే మాత్రం ఎయిర్టెల్ టవర్ అని చెప్తున్నారు. సో దీనివల్ల మనకు చాలా రేడియేషన్ వస్తుంది. ఆల్రెడీ నాకు మైగ్రేన్ ఉంది. వాళ్ళు చెప్తున్నా కూడా ఎంత అబ్జెక్షన్ చేసినా వాళ్ళు వినలేదు. అండ్ కింద మా వదిన కూడా ప్రెగ్నెంట్ ఉంది. సో కింద ఫీటస్, లోపల ఫీటస్కి చాలా ప్రాబ్లం. మేము ఎంత చెప్పినా అర్థం చేసుకుంటలేరు వాళ్ళు. ఆల్రెడీ మాకు వాళ్ళకి మేము కన్స్ట్రక్షన్ చేసినప్పుడు గొడవలు ఉన్నాయి. సో అట్లా అని చెప్పినా కూడా వాళ్ళు అర్థం చేసుకోలేరు. సో దయచేసి మీరు అందరూ సహకరించి మాకు ఈ టవర్ని లేకుండా చేయండి ప్లీజ్.
టవర్ లేకుండా చేయాలని.
భువనగిరి పట్టణంలోని 13వ వార్డు ప్రగతి నగర్లో ఈ బొక్క సత్తిరెడ్డి అనే గారి ఇంటిపైన టవరు మాకు ఈరోజే ఉదయం తెలిసింది. ఈ టవరు తోటి నానా రకాలమైన జబ్బులకు గురి కావడం అవుతుంది. గర్భిణీ స్త్రీలు అయితేంది, గుండె జబ్బులు అయితేంది, పిల్లల మెమరీస్ లాస్ అయితేంది, అనేక రకాల రోగాలతో బాధపడుతూ ఈ టవర్ వెళ్ళడం వలన అనేక రోగాల పాలవుతారు. కాబట్టి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నటువంటి ఈ టవర్ని వార్డు ప్రజలందరం కలిసి మమేకమై ఈరోజు మున్సిపల్ కమిషనర్ గారు వాళ్ళని అడిగి ఈ టవర్ వాళ్ళని అడిగితే మాకు పర్మిషన్ ఉన్నదని, హైకోర్టు పర్మిషన్ ఉన్నది అని చెప్తే ఇమ్మీడియట్లీ మేము అందరం స్పందించి పెద్దలం అందరం మున్సిపల్ కమిషనర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. అలాగే మాకు పోలీసు వాళ్ళు వ్యవస్థ ఉంది, పోలీసు వాళ్ళని పెట్టుకొని చేస్తామని చెప్పి వాళ్ళకు మా మీద అభాండం వేయడం జరుగుతుంది. దాన్ని కూడా మేము సీఏ గారిని ఈరోజు కలవడం జరిగింది. ఏదేమైనా సరే మేము ఇక్కడ ప్రజలతోటి చెలగాటమాడుతున్నటువంటి, ప్రాణాలతో చెలగాటమాడుతున్న ఈ టవర్ని తొలగించే వరకు కూడా వార్డు ప్రజలతో మమేకమై అందరం కలిసి ఈ టవర్ని ఇక్కడి నుంచి తీసేవాల్సిందిగా మేమందరం సవినయంగా కోరుకుంటాం. మేము మాననీయ కోణంలో అందరి ప్రజల ఆరోగ్య దృష్టిలో పెట్టుకొని కూడా మేము అందరినీ సవినయంగా ఆ టవర్ చేస్తున్నటువంటి ఆ యాజమాన్యానికి, ఆ కంపెనీ వారికి మంచితనంతో మేము చెప్తున్నాం. మా మంచితనాన్ని వాళ్ళు ఆసరా చేసుకొని ఏదైనా చర్యలకు మళ్ళీ టవర్ కనుక వాళ్ళు ఫిట్ చేస్తే మాత్రం ఇక ఊరుకునే ప్రసక్తి లేదు. ఏదేమైనా సరే గతంలో కూడా మేము మన్నా చర్చి దగ్గర ఇలానే టవర్ వెలుస్తున్న క్రమంలో వార్డు అందరం కలిసి ఆ రోజు సిఐ గారు, ఎస్ఐ గారు, శంకర్ గారు ఉండే వారు సమక్షంలోనే మేము మాట్లాడడం జరిగింది. ఆయన ఏదో అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టి అది చెప్తే కూడా మేము ఒప్పుకోలేదు. ఆ రకంగా మేము అక్కడ టవర్ని తీసేయడం జరిగింది. గతంలో కూడా బార్పేటలో కూడా తీసేయడం జరిగింది. మేము కూడా సవినయంగా వాళ్ళ మంచితనంగా మాననీయ కోణంలో చెప్తున్నాం. దయచేసి మా ప్రజల యొక్క అర్థం చేసుకొని, కష్ట సుఖాలను అర్థం చేసుకొని, చాలామంది కూడా పొట్టాడితే డొక్కాడని లేబర్లు కూడా ఉన్నారు. దయచేసి వాళ్ళందరినీ దృష్టిలో పెట్టుకొని కూడా ఈ కంపెనీ వారికి సమన్వయంగా కోరుతూ ఈ టవర్ని తీసేయాల్సిందిగా మరోసారి కోరుతున్నాం.
టవర్ చేస్తున్నారని మేము గమనించాము. యాక్చువల్గా వారం పది నుంచి వర్క్ అవుతుంది కానీ మాకు తెలియదు, బేస్ వర్క్ చేసుకోరు. సడన్గా ఈ రోజు కనెక్షన్ చేయమంటే వాళ్ళు టవర్ లేపారు. అది గమనించి మేము అందరము వార్డు సభ్యులు, వార్డు పెద్దలు అందరం కలిసి ఇక్కడికి వచ్చి మాట్లాడడం జరిగింది. ఆ టెక్నీషియన్ ఎవరైతే ఉందో అతనితో మాట్లాడినప్పుడు మాకు పర్మిషన్ ఉందని చెప్పి, మీకు పర్మిషన్ గిట్ట అవన్నీ నాకు సంబంధం లేదు, మీరు తీసేయాల్సితే ప్రజా ప్రాంతం చెల్లగట్టగడతారా అని చెప్పి అన్నప్పుడు మాకు మున్సిపల్ పర్మిషన్ ఇచ్చారు, మాకు హైకోర్టు నుంచి కూడా పర్మిషన్ ఇచ్చారు. మీరు ఇబ్బంది పెడితే మేము పోలీస్ స్టేషన్ కూడా వెళ్ళి పోలీస్ ప్రొటెక్షన్ తోటి మేము ఇక్కడ వచ్చి ఫిట్ చేస్తామని చెప్తే ఆ సందర్భంగా మేము కూడా అందరం కలిసి ఎస్సీఏ గారిని కలవడం జరిగింది. మున్సిపల్ చైర్మన్ గారు, కమిషనర్ గారు కూడా వారికి కూడా మేము లెటర్ ఇవ్వడం జరిగింది. దీనివల్ల ఎన్నో సమస్యలు ఇప్పుడు ఆరోగ్యపరంగా చిన్నపిల్లలకు కానీ గర్భిణీ స్త్రీలకు కానీ ఎన్నో సమస్యలు ఉన్నాయని గతంలో చాలా విన్నాం మనం, వాస్తవం అది కూడా. సో దయచేసి గమనించి మీ పత్రికా కూడా మీరు ఈ విషయాల్లో మాకు సపోర్ట్ చేసి ఈ ఉద్యమాన్ని మీరు కూడా తోడ్పడాలని కోరుతున్నాం.
సో వాళ్ళకు కూడా బోన్స్ ప్రాబ్లమ్ అని ఇట్లా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. బోన్స్ ఇంకా ఎఫెక్ట్ అవుతాయి. సో ఈ టవర్ లేకుండా చేస్తే మాకు కూడా స్టడీస్కి కానీ ఇంకా ఫ్యూచర్లో మాకు కూడా చాలా ఉంటాయి. సో అవన్నిటికీ సొల్యూషన్ దొరుకుతుంది.
ఆల్రెడీ మా ఇంట్లో అందరికీ హెడ్ఏక్ వల్ల స్పెక్స్ ఉన్నాయి.
డెక్ అని స్పెట్స్ ఉన్నాయి, మైగ్రేన్ ఉంది మా అక్కకి. సో ఇవన్నీ చాలా ప్రాబ్లమ్, ఇంకా ఇవి ప్రాబ్లమ్స్ పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఇది తీసేస్తే ఇంకా బాగుంటుంది అనేసి అని కోరుకుంటున్నాను.